ఓరుగల్లు సలామందురా, ఓరుగల్లు సలామందురా, ఓరుగల్లు సలామందురా సరదమ్మ సరదమ్మ నిన్ను భద్రకాళి దేవతందురే సరదమ్మ. అరే ముంబై సలామందురా, ముంబై సలామందురా, ముంబై సలామందురా సరదమ్మ సరదమ్మ నిన్ను ముంబై దేవతందురే సరదమ్మ.
రామ రామ. గుణవంతులార గుణవంతులార కూర్చున్న పెద్దలార ఓ గుణవంతులారా. అగో ఈ కథ కూడా వచ్చిన వాళ్ళు సోన కొందరు శాస్త్రాలు, కొందరు విద్యన, కొందరు బుద్ధిన, కొందరు
పాప లచ్చిగా ఉండొద్దా?
చెప్పేది ఒకరు వినేది లోకులు వినండి జనులార ఈ పుణ్య శాస్త్రమైన.
ఈ పుణ్యశాస్త్రమైన
ఒక్క ముందు వెనుక
ఓ పిలగా కథ అంటే చిరంజీవి సినిమా కాదు, భరత భాగవతము కాదు, బాలనాగమ్మ కథ కానే కాదే అవ్వా.
కదానే కాదేవా
వెనకడ ఓ పుణ్యం వల్ల తల్లి చరిత్రే ఓ కథ నిరసనమ్మ.
అమ్మా
చెప్పబోయే కథ ఓ స్వరూపరాణి కథేనాట. పిలగా చలికాలం వెళ్ళేదాకా సప్పట్లన్నీ దుప్పట్ల కిందనే అయినా కానీ ఈ ఒంటి నిండా బట్ట కట్టుకుని కథ చెప్తే కథ ఎవరు చూస్తాను, సప్పట్లు ఎవరు కొడతాను.
ఏయ్ ఏయ్
ముప్పై రెండు ఇంచుల కలర్ టీవీలు వచ్చినాయి. గోడ కలిగేస్తే ముసలోడు ముసలిది టీవీ కాడ కూర్చుంటాను.
కాడ కూసుంటాళ్ళు
ఏమనంటే చేతిలో రిమోట్ వాడతాండ్రు, సీరియల్ సీరియల్ అని సీరియల్ ఎగబడతాండ్రే.
అరే అవ్వా
సెకిల కనుక సగం సగం బట్టలు కట్టుకొని డ్యాన్స్ చేస్తంటే టీవీ కాడ కూర్చొని ముసలోని దవడలు ముసలు దొత్తుకుంటా కూర్చుంటాంది.
కుంటాంది
అగో కాలం మారింది, కంప్యూటర్ కాలం వస్తానే.
కల వచ్చింది
అందుకే అన్నారు, ఏ దేవుని గుడి కాడివైనా అరముర లేకుండా దేవునికి దండం పెట్టాలన్నట. రామాయణం భరత భాగవతం కాడివైనా భజన కాడివైనా అరముర లేకుండా సప్పట్లు కొట్టమన్నప్పుడు సప్పట్లు కొట్టాలన్నట. సప్పట్లు కొట్టకుంటే మా కథల్లో ముళ్ళేం పోతలేదు అని కొట్టినోళ్ళ శనంత పోయి కొట్టనోళ్ళ మీద పడుతుంది.
కొట్టనోళ్ళ మీద పడుతుంది.
ఆ భగవంతుడిచ్చిన రెండు ఆయుధం మిరినప్పుడు సీసమైనా డైపోయినా డైపోద్దు. అవో ఎంతైనా కానీ అవో చప్పట్లు కొట్టకుంటే కొట్టినోళ్ళ శనంత పోయి కొట్టనోళ్ళ మీద పడుతుంది ఆట. దేవుడిచ్చిన రెండు చేతులుంటే సప్పట్లు కొట్టుర్రు, చేతులు లేనోళ్ళు సప్పట్లు కొట్టకుండ్రి.
పట్లు కొట్టకుల్లి
చెప్పబోయే కదా ఓ ఆడబిడ్డ స్వరూపరాని కథేనాటిని అమ్మా. పిలగా వీళ్ళు భక్తికి సప్పట్లు కొడతలేరు, భయానికే కొడతాన్రే. ఓ అమ్మా, ఈ శనిపా ఆడవాడా, ఈ శని మాకెందుకు కానీ సిద్ధారుల కిందకెళ్ళి చేతులు తీస్తే లేట్ అవుతుంది అని సిద్ధారుల లోపలే చంపుతారు.
ముసాకు లోపల లోపల సంపుతారు డబ్బన ఆ ముసలాయన.
అగో అందుకే అన్నదమ్మ ఢిల్లీ కోట నగరం ఏలే రాదు అనగా రాదు డాలనాయుడైనా డాలనాయన వారేమో అని శాంతమనేవి గర్భాన కలిగింది ఇద్దరు కొడుకులైనా. పెద్ద కొడుకు రామనాయుడు, పెద్ద కొడుకు పెళ్లి చేస్తే కొడుకు పాపదేవి వచ్చిందమ్మా. అవో ఎంతైనా కానీ ఇద్దరు కొడుకులు, ఒక చిన్న కొడుకు భీమనాయుడైనా రేపు సచ్చినాడు కొరివెట్టే కొడుకున్నాడు కానీ ఓ కన్నీళ్ళు తీస్తే ఆడపిల్ల లేదో అని. అందుకే నరమ్మ సచ్చినాడు కావాలి మోసేది కొడుకులు, కన్నీళ్ళు తీస్తుంది ఆడపిల్లలు అన్నారు. నేను ఆడపిల్ల లేని సావు దావనన్నదే శాంతివాని. ఏడెళ్ళ చిన్నవై ఉన్న రోజు రాజ్యమైన రాజు డాల్నాయుడు కచ్చిరు బంధు పెట్టుకొని భవనాల ముందుకు వచ్చాను.
దుకైనా
ఆ పేరు పెట్టి శాంతివని అని పేరు పెట్టి పిలువంగా ఓ శాంతివని భర్త పిలుపులు విన్నదమ్మా. అందుకే అన్నరే ఒక భగవంతుని సేవ కన్నా భర్త సేవ గొప్పదన్నరాట. అవో ముందు వరకు ఏ భర్త సేవ చేయాలి, తర్వాత భగవంతుని సేవ చేయాలి.
సేవ చెయ్యాలి.
ఈ ఎడ్డివాడు భర్తని ఎగరబెట్టరాదు, గుడ్డోడు భర్త అని కులిపియరాదు, ముసలోడు భర్త అని మూతిపోట్లు ఒడవద్దు.
ఉతి పోట్లు కూడా వరాదు.
అవు బక్కగుండడం అవడాన్ని బదనాల పాలు వేయకూడదమ్మా.
అమ్మా
నువ్వు అందరం పెట్టే అన్నల కన్నా నువ్వు అందరం పెట్టే అన్నల కన్నా కట్టెలు నీళ్లు మోసిన కాపురమే
ఏ మీరన్నారమ్మా.
భర్త సేవ చేస్తానన్నది బాల. సర్వమంగళం రామ సీతారామ. అమ్మ బాలబయలు వెళ్ళినాది రామ రామ, శ్రీబయలు వెళ్ళినాది దేవి గంటలాది దారో అదే రామ రామ, ధనములా దాటినది దైవ రామ. మూగలాంటి దారో అదే రామ రామ, ముందుగానే దాటినది దేవారామ.
బాబు
రాను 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 భవనాల ముందు కట్టండి అమ్మా. అవు భర్త రెండు పాదాల కాడ కొలువు తీరేనమ్మా.
అది
ఆరతి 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 మంగళారతి.
మంగళాడతాది గాయపోయి నీకేం చెప్తలేదా ఇంకా?
తాంబాలం తాంబాలం మంగళారతి కాదు.
ఆ తాంబాలం అది.
ఎవరు పెట్టిల్లా? మీ మేనమామలు పెట్టిల్లా?
ఆ దీని పెళ్ళప్పుడు దీని మీద మాలు పెట్టే తాంబాలం అది.
లేకిలేనే కూడా గది పెడతాను.
ఏం చేయాలో పోడు గారు దానికి
ఉంటా అంటే ఉంటా అంటే ఇంకా నెల రెండు నెలల వరకు ఇంత
అది కూడా దొరికేది ఇక.
దేవి కుడి పాదం అడుగుతున్నదే రామరా, కుడి కురులతో తుడిసే రామరా. ఆ ఎడో పాదం కడగబట్టే రామరా, ఈ ఎడో కురులతోని తుడిసే రామరా. కడిగిన ఉతకాలు కళ్ళకద్దుకున్నదమ్మా. అగో మిగిలిన ఉతకాలన్నీ మీద
లల్లుకున్నదమ్మా.
రోజా రోజు కాలు కడతాంటే సంబరపడతాను.
కడగాల కడగాల పిల్ల.
ఏం కడుగుడయ్యా, ఏం సంబరం అయ్యా.
ఎందుకమ్మా
ఎందుకంటే పెద్దవాళ్ళు ఏం చేస్తారు? ఇటువంటి పెద్దవాళ్ళు పొద్దున్నాక మొగోడు కాయ కట్టం చేసి ఇంటికి వచ్చేవారు కాళ్ళకు ఎదురు ఓలు నీళ్ళు పట్టుకపోయేదాట.
ఏం చేసేదమ్మా?
ఇక ఈనాటి ఆడవాళ్ళు ఏం చేస్తారు? నిద్రముఖం మొగోడు ఉంటే మీదికెళ్ళే దాటిపోతాండ్రే.
పడిపోతానే.
అమ్మా భార్య భర్తలైనా భవనాలు నిండినాయే. రమ్మని భర్తన భవనాలు నింపేనమ్మా. అవో దేవి శాంతి అని ఏమనుకున్నదమ్మా. రోజన్న రోజు అన్నం పెట్టంగానే అన్నం తింటాడు, రాజ్యం వేరబోతాడు. మరి ఒకనాడు అన్న ఎందుకు చిన్నమేనని అడుగుతలేడు.
ఇవాళ అడగ
ఇవాళ ఆయన అడిగినప్పుడే నా అంతా ఇప్పి ముంగట ఏంటిదా
నా తిప్పి ముగ్గురు పెడతా నీ మనసులో మాట.
మనసున్న మాటనా?
అవునవును అంతే అన్నట్టుగా
అవును.
ఇవాళ ఎంతైనా వానితో అసలే మాట్లాడా.
ఎంత లొల్లైనా మంచిదే, ఎంత చెడ్డ లొల్లైనా మంచిదే.
ఎంత లొల్లైనా మంచిది, ఎంత సెడ్డలొల్లి. ఏయ్ సెడ్డలొల్లి అంటే
ఓ నీ నోటు సారు నీ తండ్రి కూడా అయ్యకురు అని అంటారు,
అట్లా
ఆహా, దాన్ని షెడ్యూల్ అంటారా?
చెడ్డ లొల్లి అంటారు.
ఆ భాస్కర్ గానికి ఉచ్చసాడు వస్తేనే కథ కత్తాడు.
వానికి వానికి అనుభవం అది.
అదే మీ చిన్నవాళ్ళు మీ అమ్మ మీ పెద్ద పోసేది
ఏంటిదిరా పోసేది?
అదే శాబొట్టు.
షా షా చేసిపోతారు వానికి.
చాయ్ పుట్ట. అయ్యో రాముడో రామన రామ ఓ రామ అయ్యో దేరా. అగో రమణ భర్తన భవనాలు నింపుతున్నదమ్మా. అయ్యా నేను అసలే మాట్లాడా.
అసలు మాట్లాడకుంటే తెర్రంత బట్టి మాట్లాడవా?
మరి అస్సలు ఒకటి ఉంటుంది, వడ్డీ ఒకటి ఉంటుందా?
అసలు పోతాంది, అడ్డి పోతాంది. జై తెలంగాణ చేయలేత్తు తల్లవ్వా.
అగో అసలు పోయేది వడ్డీ పోయేది డోలోనికి ఏం ఎరక.
ఏ ఎరక
అసలు పోయేది వడ్డీ పోయేది డోలోనికి ఏం ఎరకనంటే డోలోడు తెల్లందాకా రామా రామని పన్నెండు లక్షలు సంపాదించి అనవకుండా కాడ ప్లాట్ కొన్నాడు. ఆరు నెలల దాకా అడగోలే ఎవడో ఇల్లు కట్టుకున్నాడే.
ఘోరం.
అవ్వా
నిజం నిజం నిజం, అది ఘోరం. ఇదైతే
ఎట్లయితే పరపాలు ఎంతైనా కానీ
కళ వేరే, వాని కళ వేరు.
రారా అన్న పైసలు రాసి కత్తలేదు. అయ్యో తిరగండి బాల అవసరాన్ని మగమైనా
అవునాడి మగమైనా
అరెరెరెరెరెరెరె కడగల ముఖం కాంతి తప్పిందే అమ్మా.
కడగల్ల ముఖము కాంతి చిన్న పుచ్చుకున్నది శాంతి మనది ఆరాధుడా నాయుడు కాదా రామో రామ. భార్య కాలు గోరు కంటే పలాగ కళ్ళదు సిండు సిలికలాంటి ముఖం చిన్న ఉచ్చుకున్నది అవసరాంటి ముఖం నయ్యరా. మండలిరిగిన మామి డోలె మనసు చిన్న ఉచ్చుకున్నది. రోజాన రోజు చూడు కిల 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 కాళ్ళు కడుక్కొని అదిగో పై వెళ్ళుకొని రారాదని నాకు కూతుమ్మని కుర్చీ పీడలేసేది. ఇది వాడైనా సిలికలాంటి ముఖము చిన్న ముచ్చుకున్నది అవసరాంటి ముఖము వలగో చూపుకున్నది. అదే భార్య మనసులోన వాట అడిగి తెలుసుకుంటాడు. ఆ రాజు కోమలి నీవెందుకొరకు చిన్నబోయినవే మామా, కోమలి నీవెందుకొరకు, కోమలి నీవెందుకొరకు చిన్నబోయినవే మామా, కోమలి నీవెందుకొరకు. అయ్యో ఆహా చిలకలాంటి ఒకరైనా చిన్న మూచినవే బాబా, చిలకలాంటి ఒకరైనా బాబా శాంతి దేవి బాబా. అయ్యో
ఏ మాత్రం ఇష్టం అనిపిస్తలేనా?
ఏ మాత్రం ఇట్టమని పిత్తలేనా?
నీకు ఇష్టమైతేనా ఇష్టమైనానా?
నీకు ఇట్టమైతేనో ఇట్టమైనాను, నీకు ఇట్టం కాకపోతే
నీకు ఇష్టం కాకపోతే అక్కడ కుర్చీలో కూకున్న ముసలాయన తోలిపోతా.
ఎవలకురా
ఏ నీ పిల్లం కోసాన్ని చూస్తా లేర్రా సిద్ధరు కప్పుకొని.
ఆ ముసలాయనారా?
ఆ
ఇక వారి కోల్ నుంచి లచ్చికి చిన్నపురం కాడు తోలిపోనారా నేను?
అరే ఇష్టం కాకపోతే ఏం చేస్తావురా?
అద్దద్దు, అది దాన్ని చూడబోతే ఎందుకు ఇట్టం?
మరి ఆ ముసలైనా ఆ పుల్ల నాకు ఎందుకు అంటలేడు, పెదవులన్నీ తప్పరిస్తాను నాకు.
ఆయన చూడ అబ్బో ఎట్లా తప్పరిస్తాడు.
ఆయన పడుసు వస్తాడు సప్పరిస్తలేడు పెగములు.
గది గది చిన్నమైన కారణం నాకే బాబే, చిన్నమైన కారణం.
బామ శాంతిమణి మనకేమి తక్కువ ఉన్నది? బామ ఢిల్లీ దనక పూలు కాసు దనక కల్లాలు కలియ వైకుంఠం మారు మారు దేశ మరాఠీ రాజ్యం ఎక్కే గుర్రాలు ఏలే రాజ్యాలు నైనా. గట్ల కాదు పిల్ల, చీరలో చీరలో అంటే ఈ గౌనులతోటి
ఏంది
అయ్యో పెరుకోలు నువ్వు కాకపోరుగా
రాత్రి రాత్రి గమనంలో తీసి పెరుకోలేదు.
ఆ ఈ పెరుగులతోటి షెడ్డలు పెట్టుకొని అందమైన చీర తీసుకురాని వచ్చింది పిల్ల.
ఏం చీర తెచ్చినవయ్యా?
ఎందుకు పిల్లో
ఎటు ముడిచినా మూడే సింగులు వస్తాయి. ఈ జంగ తాపితే లంగే కనబడుతుంది.
లంగనుడు తోటి తోటి అక్కడ కూర్చున్న పెద్ద మనిషి ఏ మాట్లాడుతాడు కిందికే చూస్తాండు. అరళరా చిన్నమైన కారణము నాకే బావే బాబా చిన్నమైన కారణము. మన గర్భాన చూడు రక్షములాంటి ఇద్దరు కొడుకులు కలిగి పెద్ద కొడుకు రామనంతటి వాడు రామనాడు, చిన్న కొడుకు భీముడంతటి వాడు భీమరాయుడైన. మన పెద్ద కొడుకు పెళ్లి చేసిన బాబా కొడుకు పాపదేవి పాపదేవి నిన్ను నొచ్చి నోట మాటల బామ లేకపోతే మన గర్భాన పుట్టిన ఇద్దరు కొడుకులు నిన్నేమన్న మాటలు అన్నదా? ఓహో బాబా శాంతిమణి దేవి, ఇవాళ నువ్వు ఎందుకొరకు చిన్నవైనవమ్మా?
తినా తిండి లేకనా, కట్ట వస్త్రం లేకనా, పెట్టుకొని భూషణాలు లేకనా,
తినా తిండి లేదా, కట్ట వస్త్రము లేకనా, పెట్టుకోను భూషణాలు లేకనా,
తాగడానికి గుడమ్మ లేక చిన్నవేనవేనా?
తాగడానికి కూడా అమ్మలే గాడులు కూడా తాగుతారా?
వయ్య వయ్య నీకెవరికరా ఆడవాళ్ళు గుడమ్మ తాగిన కంచెలే రెండు వందలకు ఒక్క సేర అయింది, గుడమ్మ దొరుకుతలేదు. ఆడోళ్ళు అంబరు ముక్కిన కంచెలే ఇరవై రూపాయలకు ఒక్కటైందిరా అయ్యా.
ఒక్క మనిషి గా గుడంబ తాగేది అంబరు బుక్కి అడ్డోలు వచ్చేవారికి ఏమెరకనే
కాదా మరి ఆడలు అమ్మరు బొక్కేది కూడా కదా పొల్లగానికి ఏమెరకనయ్యా?
ఏమెరక పొల్లగానికి
మొన్న కథ పిండి వరకు వాళ్ళ అవ్వ బగ్గదా కంకడంత అమ్మరేసుకొని పత్తి అరవై పత్తి అరవై అన్నదట.
దాన్ని బీబిడవనైందట.
అవి చూసిన బగ్గ తాగింది ముసలంటే ఇజ్జది పోతుందని డీప్ డౌన్ అయిందని చెప్పుకుంటా వస్తాడు మూడు రోజుల బట్టి.
కాదా?
మీరు వరండి, నీకు అలవాట్లేదా అమర్ పాకెట్లు నాకు అలవాట్లేదా?
వాళ్ళ అంతే ఇవ్వలకు లేదు
మన ఇద్దరికి ఏదైనా అలవాటు ఉన్నదా?
లేదు లేదు, నీ బాంచను పన్నెండు దాటనే రాదు, మెడలు ఇస్తారు ఇక.
లేదు లేదు.
ఉల్లిపాటు చేయడమేంటో.
కానీ బామా శాంతిమణి దేవి ఎందుకొరకు చిన్న వీరు కాదు ఏ బామోక మనసులో ఉన్న మాట చెప్ప శాంతి మనది
మేడలు ఎందుకు చిన్నమైన బామ శాంతిమనేదేవి అంటే వినాదా. మనం ధనం లేని నాడేమో ధనం లేదన్న మన ధనం కలిగినాక అయ్యో భగవంత ధనం ఎంతో ఉన్నది, దైవం ఎంతో ఉన్నది. ధనం లేని నగర మన తనకుల కొడుకులు లేరు, ధనం పట్టుకు మన తనకురాల బిడ్డలు లేరు అని కొన్నాళ్ళు బాధపడ్డాము నాదా. మన కోడి నెత్తలు తిరగలేదు, కొల్లారి వాళ్ళు కట్టలేదు. ఏ దేవుని కృప వలన కలిగిన నగర మన మనకిద్దరు కొడుకులు. మన కొడుకు రామనంతరి వాడు రామనాయుడు, చిన్న కొడుకు భీమనంతరి వాడు భీమనాయుడు నాదా. పెద్ద కొడుకు పెళ్లి చేసిన కోడల పాప ఉన్నది, ఇద్దరు కొడుకులు ఏదన్నా మాట అన్నారు, కొనుకొచ్చిన కోడల్ని ఏదన్నా మాట అన్నదా అన్నవు నాదా. అందుకే అప్పటికెప్పటికన్నారయ్య కాలుకేమో చెప్పు సాట అన్నారు, కంటికేమో రెప్ప సాట అంటారు నాదా. మరి భార్యకేమో భర్త దేమో అన్నారు, భర్తకేమో భార్య దేమో అన్నారయ్యా. సమరతోనే వత్తి విలువ అన్నారు, వత్తితోనే సమర విలువ అన్నారు, సమరవత్తి ఏకమైతే జ్యోతి మతికోనే విలువనంటారు. మరి తల్లిగా పిల్లలకు వేరే వందం అన్నారు, కానీ భార్య భర్తలకు ఏనాడు వేరే వందం లేదు అన్నారయ్యా. ఓ నాదనా ప్రాణనాద ఓ నాదో నాదనా ప్రాణనాద ఓ నాదా నాదాట లైడా ఓ నాదా నేను చిన్నమైన కారణమో ప్రాణనాదా నీతోని చెప్పదానే ఓ నాదో. ఆ కోట్ల ధనం ఉన్నది ప్రాణనాదా, ఆ కొడుకుల సంతానం ఉన్నది ఓ నాదా. ఆ రేపు మన చిన్న కొడుకు పెళ్లి చేస్తే మన ఇద్దరు కొడుకుల ఇద్దరు కోడళ్ళు రేపు మన కాలు రెక్కలుడిగా మూల మంచంలో పడ్డ రోజున కొట్టో తిట్టో బుక్కడన్నం పెడతారు కొడుకులు. రేపు మనం కర్మ తక్కువ కాలం చేస్తే మన పేడల ముందు కొండబట్టి ముందు నడిచే మన ఇద్దరి కొడుకులు ధర్మంగా దానం చేస్తారయ్యా. దానమో చేసేటి కొడుకులైనో ఆ కొడుకులు ఉన్నారయ్యా ప్రాణనాథ.
దానం చేసిన కొడుకులు దినదినము నాడు మన పేరు మీద పక్షి పెడతారు. పదకొండో నాడు తల సవర పనులు చేయించుకుని పిండ పీతల్ల వంట గంగలు కలిపి పండుగలు చేసి నెల నెలకు మన పేరు మీద బియ్యం ఇచ్చి ఏడాది పొద్దు గడచిన్నాడు ఆఖరి పండుగ చేసి నాదా మన కొడుకులు మగవాళ్ళు మన జీవిని పెద్దల్ల కలిపి కొడుకులు మర్చిపోతారయ్యా.
అరెరెరెరెరెరె. బామా పోతారయ్యా.
ఇంకా ఏడాది పొద్దు కడితే ఓనాదు
పోనాదా
ఆ కొడుకుల మగ వాళ్ళు నాదా ప్రాణనాదా ఆ ఎందుకాదు కట్టమయ్యా కొడుకులకు
ప్రాణాలా. ఎందుకని కష్టమయ్యా కొడుకోలకు
ఆ ఇద్దరు కొడుకుల తోడా ఓ నాదా
కొడుకోడా
మనకొక్క బిడ్డ ఉంటే ప్రాణనాదా
మనకు బిడ్డ ఉంటే ప్రాణాలా
ఆ ఏంటిదైనా గుడ్డిదైనా గా బిడ్డ
ఇంటిదైనా గుడిదైనా నా బిడ్డ
మన బాబగారే చేతుల్లా ప్రాణనాదో
పాపగారి చేతుల్లా ప్రాణాలా
ఆ సాది పెద్ద పెద్ద మనం చేస్తే
కానీ పెంచి పెద్ద మనం చేస్తే
పిండి కలిగిన నాడో గా బిడ్డ
బిడ్డ
నా బిడ్డ
ఆ ఏడల్లా ఆవలికి ప్రాణనాదా
ఏడున్న అవనికి ప్రాణాలా
ఎత్తిలాగా ఎత్తే ఓ నాదో
ఓనాదా
చేస్తే ఓనాదా
అత్తగారి ఇంటి కాడ మన బిడ్డ
అత్తగారి ఇంటికాడ మన బిడ్డ
అవనంగా బతకంగా ఓనాదు
అవునంగా బతకంగా ఓనాదా
మనం అరవై ఏళ్ళకి ఎచ్చ డెబ్బై ఏళ్ళ వచ్చాయి. మోకాళ్ళ ముందుకై మోసేతులనకైనాదా మోన పెద్ద మనుషులమై మూల మంచంలో పడ్డనాడే.
బామా అయ్యయ్యో బామా
అయ్యో మా అవ్వ మంచంలో పడ్డది, మా అయ్య మంచంలో పడ్డాడు. బతికిన అన్ని రోజులు మా అవ్వ బతుకుతుందా, బతికిన అన్ని రోజులు మా అయ్య బతుకుతాడా?
బామా
మా అవ్వన దోచి రావాలి, మా అయ్యన దోచి రావాలో అని ఆడవిల్లా ఆ బిడ్డ చేతుల పది రూపాయలు అర్థం లేకున్నా పక్కింటి కాడ పది రూపాయలు బాకో పదలు అడుక్కొని ఆ బిడ్డ పాలు వచ్చి పరమన్నం లేకున్నా పెరగన్నం సర్ది పట్టుకుని నాదు.
అయ్యయ్యో అయ్యయ్యో
ఆ బిడ్డ వచ్చే తోవలోన పండు పొలవ కొనుక్కొని ఇక మన ఇంటికి వచ్చో
మన ఇంటి గజ్జు
మన ఇంటికి వచ్చి
మన ఇంటి గజ్జి
తెచ్చిన పండ్లు బలాల పెరగన్నం సర్ది తలాపున పెట్టి బిడ్డ తల పైన చేసి తల కురలు తలబట్టి మంచంలో కురచుండబెట్టి ఓ అవ్వా నీ బిడ్డ నచ్చిందే, ఓ నాయనా నీ బిడ్డ నచ్చిందే బాబు, ఓ అవ్వా నువ్వు తల బాధ ఉన్నావు నాయనా, నువ్వు బట్టల బాధ ఉన్నాయో, ఓ అవ్వరే కోడలు నీకు దార వంటలేరా, ఓ అయ్యనే కొడుకులు నీకు అన్న వంటలేరా బాబాని కడవడన్ని నీళ్ళు
బాబో
కడవడనే నీళ్ళ
నీళ్ళగా పెట్టి అవయ్యా రాజులకు
నీళ్ళగా పెట్టి రాజులకు
లేచి లేవని వల్ల పసివిల్లాలోలే లావటో కచ్చి బండ మీద మనలా కొరచొండ పెట్టి ఆ తలగొల్లా కొట్టు
లేచిలేవని వాళ్ళ ఇల్లాలోలే లావటో గతి మన మీద మన కూర్చుండారెట్టి తల గొల్ల కొట్టు
బిడ్డ తానం పోతే గావయ్య రాజులకు
విడాదానం పోతే అవయారాజులకు
నెత్తి వీధి బరవో బరవో దేవుడే రాదు.
నెత్తి మీద బరువు బరువు దిగునే నాదా పడి బట్ట వేసి పొడి బట్ట పెట్టు గోవారమ్మాని నాయన రమ్మాను తీసుకొచ్చి బిడ్డ
తడి బట్ట ఇడిసి పొడి బట్ట కట్టు రమ్మని ఓ నాయన రమ్మను తీసుకొచ్చి బిడ్డ మంచమూల మనలో
మంచముల మనల ప్రోచుండ పెట్టి బిడ్డ తెచ్చిన పనులు
కొరచుండా పెట్టి ఆ బిడ్డ తెచ్చిన పళ్ళు పెరగన్నవు సద్ది బిడ్డది నా పెట్టు
ప్రేమను సర్ది బిడ్డ పెట్టు
బిడ్డ కట్టవు నాదా మనము పోకోను మన కట్ట సుఖము మన బిడ్డ అడిగో
బిడ్డ కట్టవు నాదా మనం ఎప్పుకోను మన కట్ట సుఖము మన బిడ్డ అడుగా.
తల కురలాడితే సమరంటిత్తది బిడ్డ.
అరే
అవయతు వల్ల దూరం చేసి నాలుగు రోజుల తర్వాత అంటదయ్యా ఓ అవ్వని నచ్చి నాలుగు రోజులైతుంది నా ఇల్లు సంసారం ఏడవాయను, నా భర్త నా పిల్లలు ఏడవాయను.
బామా
ఓ అవ్వా నేను ఏ వారం కాదు మళ్ళా వారం వస్తనే ఓ నాకు అత్తగారి ఇంటికాడ ఎంత పని ఉన్నా నేను ఒక్క పూట వచ్చి మిమ్మల్ని దోసిపోతా ఓ నాయన, నేను మిమ్మల్ని మరవాను అని బిడ్డ తల్లిదండ్రి రాజులో తీర చెప్పి ఆ బిడ్డ అత్తగారింటి పోయినాక భూమి మీద ఉన్న మానవులకు నిండా నూరేళ్ళు అవసరం అన్నారు. కానీ నిండుగా నూరేళ్ళు బతికిన వాళ్ళు ఎంతమంది ఉన్నారయ్యా? నూరేళ్ళు బతికిన వాళ్ళు కొంతమంది, అరదం సడుక్కున్న వాళ్ళు మరి కొంతమంది లేరా అయ్యా? మానవుల జీవితం అంటే కరెంటు బుగ్గ లాంటిదో అన్నారు. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయేది తెలియదు, మన బొందిలో హౌస్ ఎప్పుడు బంధువు జరిగేది తెలియదు. ఉండ రెండు అన్నం వండేది నమ్మకం ఉన్నదా?
బామా
అండిన బుక్కడు కూడా తినదాకా నమ్మకం ఉన్నదా? మనం తిన్న బుక్కడు అన్నం అయ్యా మన పొట్టలో నరిగేదాకా బతికేది నమ్మకం ఉన్నదా?
నమ్మకం ఉన్నదా?
రేపు రేపటి కాళ్ళు
రేపు రేపటి కల్లా భార్యాభర్తలము ఊరికి దూరమాయా కాటికి దగ్గరాయి కళ్ళు మూసిన నాడు
భార్య భరతలవా ఓరిగ దూరాయో కాటికి దగ్గరాయి కళ్ళ పోసిన నాడు మనం చచ్చిపోతే మనం కన్నా బిడ్డ
మనము చచ్చిపోతే మనము నా బిడ్డ
కరమ్మ రాజానా ఆడపిల్లలున్నా వదచ్చిందని అయ్యదచ్చిండాను చేతులున్న పని చేతుల్లా వదిలో
మహారాజా ఆడపిల్లలున్నా ఆవలచిందని అయ్యా చేతులున్న పని చేతుల్లా వదిలా చేసుకున్న భర్తను
చేసుకున్న భరతాను కన్న పిల్లల బిడ్డ
పిల్లలు బిడ్డ
కన్న పిల్లల
ఎంట పెట్టుకొని తలపు
ఎండబెట్టుకొని
తల వనక
తలవనకో ఏడు
మనగా
వాడాలెల్లా
వాడాలెల్లా ఏడు
ఏడు వాడాలెల్లా
లేరెల్లా
పల్లెలల్లో నాయనంట
పల్లెలెల్లా
బిడ్డ
బిడ్డ
నాయనంత బిడ్డ
అంట బిడ్డ
వంట బిడ్డ
అవ్వంత బిడ్డ.
ఆ బిడ్డ చాతు తెరదకుండా తలవాదుకుంటా ఊళ్ళకెళ్ళి ఎవరికి వచ్చే వరకు నాదా అవ్వయ్య రాజుల సేవలాగిట్లా కన్నబడితే మూడు రోజుల పీరుగలైన మురుగు వాసన వచ్చినా మామ వాసన కొడుతుందంటదా గా బిడ్డ, మా అయ్య వాసన కొడుతుందంటదా.
బామా ఆ బామా
మొగోని దుఃఖం మోకళ్ళ వెంటన్నారు, ఆడవిల్ల దుఃఖమేమో కుతికల వెంటో అన్నారు. అవయ్య ప్రాణం పోతే మొగోడు మొక్కన కొంగు పెడతాడా ఓ అని గోళ్ళ తిడతాడా అయ్యా. అవయ్య ప్రాణం పోతే మొగోడు కోసాగిట్లా గోకోనే కాళ్ళ సంద తల పెట్టి నాలుగు తలగిస్తాడు గాని ఒకన కొంగ పెట్టడు అని గొల్లె తిడడు నాదా. మూడు రోజుల పీనగలైన మురుగు వాసన వచ్చిన అవయ్య సేవలు ఆడవిల్లలకు సేదు కొట్టయో అన్నారయ్యా.
బామా.
తల్లిదండ్రి రాజుల కాలు రెక్కలాడినాడు ఆడవిల్లలకి.